హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మన వేట శ్రీరాంపురం కనిపిస్తున్న కొండ ఉంది కదా, దానికి ముందు పక్క శ్రీరాంపురం వజ్రాల కొండ ఉంటుంది. సో దాని బ్యాక్ సైడ్ ఉన్న కొండ మీద ఈరోజు మనం అయితే హంటింగ్ చేయడానికి వస్తున్నాం అనమాట. సో ఇది వచ్చేసి కొత్త ప్లేస్, అంటే ఆల్రెడీ హంటింగ్ చేస్తున్నారు ఇక్కడ, మనం కూడా కొన్ని వీడియోస్ చూసాము. సో ఆ ప్లేస్లో ఈరోజు ఎటువంటి స్టోన్స్ దొరుకుతున్నాయి అనేది మీకైతే లైవ్లో చూపించడం జరుగుతుందన్నమాట. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మంచి మంచి స్టోన్స్ ఈరోజు వీడియోలో చూపించడం జరుగుతుంది. సో చూడండి ఫ్రెండ్స్, లావా స్టోన్ అనమాట. ఎంట్రన్స్లోనే మనకి ఇది అయితే కనిపించింది. చూడండి రా స్టోన్ ఎలా మాడిపోయి ఉందో. సో ఇప్పుడైతే మనం అయితే కొండపైకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. వీడియోస్ పెట్టక కూడా దగ్గర దగ్గర ఫోర్ డేస్ ఫైవ్ డేస్ అవుతుంది. సో పెట్టకపోవడానికి కారణం ఏంటంటే అచ్చం దీని మీదే డిపెండ్ అయ్యి మనం హంటింగ్ చేయడానికి అయితే కుదరదు కదా ఫ్రెండ్స్. మనకి పని చేసుకుంటూనే ఖాళీ టైంలో మనం ఇలా వీడియోస్ చేసి మీకు ఎటువంటి స్టోన్స్ ఎక్కడెక్కడ ఉన్నాయనేది చూపించడం అయితే జరుగుతుందన్నమాట. సో ఈరోజు అయితే ఈ ప్లేస్లోకి వచ్చానన్నమాట. ఇక్కడ ఎటువంటి స్టోన్స్ దొరుకుతున్నాయి, ఎటువంటి ఉన్నాయి అనేది అయితే మీకైతే క్లియర్గా చూపిస్తాను. వీడియోని అయితే చివరి దాకా చూడండి, వీడియోలో మంచి మంచి స్టోన్స్ అయితే మీకైతే కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, మనం ఎంట్రన్స్ కాగానే ఈ స్టోన్ అయితే కనిపించింది అనమాట. సో ఇటువంటి స్టోన్స్ ఉన్నాయంటే ఖచ్చితంగా ఇక్కడ తెలుసు కదా ఫ్రెండ్స్ ఎటువంటి స్టోన్స్ దొరుకుతాయో. సో కింబర్స్ అండ్ స్ఫటికలు, సూది ముక్కురాళ్ళు ఇట్లాంటివి ఎక్కువగా క్రిస్టల్స్ దొరుకుతూ ఉంటాయి అన్నమాట. సో చూద్దాం, ఇక్కడైతే చాలామంది హంటింగ్ చేశారు. వాళ్ళు చేసిన ప్లేస్ను కూడా మీకైతే ఈరోజు క్లియర్గా చూపించడం జరుగుతుంది. ఇక్కడ ఎటువంటి స్టోన్స్ దొరుకుతున్నాయి అనేది కూడా చూడండి. సో కొండపైకి కొంచెం ముందుకు వచ్చామన్నమాట. ఇక్కడ కూడా ఎక్కువగా ఫ్రెండ్స్ కింబర్స్ అయితే చాలా అంటే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ కింబర్స్ ప్రతి స్టోన్లో కూడా మనకి క్లియర్గా కనపడుతుంది ఒక్కొక్క చోట. ఇక్కడ కింబర్స్ కూడా ఎలా ఉంటాయి, దాంట్లో ఎటువంటి స్టోన్స్ ఉంటాయి అనేది కూడా మీకైతే ఇప్పుడు చూపిస్తాను. సో కొండపైకి వచ్చిన తర్వాత ఇట్లాంటి ప్లేస్ ఒకటి ఉంటుందన్నమాట. సో ఇది నగరికల్కి దగ్గరగా శ్రీరాంపురం కొండకి బ్యాక్ సైడే ఉంటుంది. చాలామందికి ఈ ప్లేస్ ఎక్కడ అనేది అవగాహన ఉండకపోవచ్చు, కానీ నేనైతే క్లియర్గా చూపిస్తున్నాను అనమాట. సో ఫ్రెండ్స్, ఎంట్రన్స్ కాగానే మనకైతే ఈ స్టోన్స్ అయితే కనపడ్డది చూడండి, కింబర్ స్టోన్. ఈ స్టోన్లో చూడండి ఎటువంటి స్టోన్స్ ఉన్నాయో.
నాకు తెలిసినంతవరకు అసలు ఎలా మెరుస్తుందో చూడండి, చిన్న చిన్న స్టోన్స్ కూడా ఎలా మెరుస్తుందో చూడండి. శ్రీరాంపురం కంటే కూడా ఇక్కడ the best stones ఉన్నాయేమో అని అనిపిస్తుంది. కానీ ఇట్లాంటి ప్లేసుల్లో డైమండ్ ఉంటాయా లేదనేది మీరైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. స్టోన్ అయితే చాలా బాగుందన్నమాట. చిన్న చిన్న స్టోన్స్ అయితే భలే మెరుస్తున్నాయి. ఇక్కడ ఎవరో ఇవి స్టోన్ అయితే పగలగొట్టారనమాట. సో ఇటువంటి స్టోన్ పగలగొట్టేసి దాంట్లో ఉన్న స్టోన్స్ అయితే వాళ్ళు తీసుకోవడం జరిగిందని నేనైతే అనుకుంటున్నాను. చూడండి కింబర్ యాస్టీజ్గా చెప్పాలంటే ఇది కింబర్స్లోంచి పక్కగా విడిపోయిన స్టోన్ చూడండి, చాలా అంటే చాలా అందంగా ఉంది. నాకైతే ఈ స్టోన్ అయితే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి స్ఫటిక. సో చాలా అంటే చాలా అందంగా నీట్గా ఉందన్నమాట. మనకి క్లియర్ కనపడుతుంది చూడండి, పక్కన ఉన్న కింబర్లకి స్టోన్ కూడా దానికి ఆనుకునే ఉంది. రెండు కలిసి దాంట్లోంచి పగలగొట్టినప్పుడు విడిపోయింది అనమాట. ఇది మన వాళ్ళు పగల ఎవరో పగలగొట్టారు, పగలగొట్టినప్పుడు ఇది పక్కకు వచ్చి పడింది. సో దీనివల్ల యూజ్ ఏం లేదు కాబట్టి పక్కన పడేశారు. ఈ స్టోన్ అయితే కొంచెం చూడడానికి చాలా అందంగా ఉంది. సో అందుకే చూడండి ఎట్లా ఉందో స్టోన్ అయితే. ఇక్కడ వచ్చేసి ఫ్రెండ్స్ ఎక్కువగా నేనైతే దీంట్లో ఇక్కడ తవ్వింది ఏమీ లేదు, అక్కడ దొరికినవే మీకైతే చూపిస్తున్నాను అనమాట. సో ఇట్లాంటి స్టోన్స్, ఇట్లాంటి కింబర్స్ ఎక్కువగా ఇక్కడ దొరుకుతున్నాయి. ఇది చూడండి ఎంత నీట్గా ఉందో. ఆ కింబర్లోంచి స్టోన్స్ విడిపోయిన తర్వాత అక్కడ ఏర్పడిన గుర్తులు చూడండి ఎంత నీట్గా ఉందో. స్టోన్ అయితే చాలా చూడడానికి చాలా అందంగా ఉందన్నమాట. అక్కడ ఎటువంటి స్టోన్స్ దాని నుండి విడిపోయాయి అనేది కూడా క్లియర్గా మనకైతే కనపడుతుంది. ఎవరు పగలగొట్టిన తర్వాత దాని నుండి క్లియర్గా విడిపోయాయి అనమాట ఇవి. దానంతటా ఇవి పోవు కానీ సో పగలగొట్టిన తర్వాత ఇట్లాంటి స్టోన్స్ అయితే విడిపోవడం జరిగిందనమాట. సో అక్కడ ఉన్నట్టే శ్రీరాంపురంలో ఉన్నట్టే ఇక్కడ కూడా కొన్ని స్టోన్స్ అయితే ఉన్నాయి. అన్ని స్టోన్స్కి కింబర్ స్టోన్స్లో అన్నిట్లో స్టోన్స్లో ఇట్లాగే ఉన్నాయి. సో అదనమాట విషయం. ఇటువంటి ప్లేస్లో డైమండ్స్ దొరుకుతాయా అని చెప్పేసి అంటే కనుక నాకు తెలిసినంత వరకు నాకైతే అంతగా అనుభవం అయితే లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు తెలిసింది కొంచెమే, తెలియాల్సింది వీటిలో చాలా ఉంది. కానీ నాకు తెలిసిన అనుభవం ప్రకారం అయితే నేను చెప్తుంది అంటే ఇటువంటి స్టోన్స్ ఎక్కువగా స్ఫటికలు, సూదిముక్కురాళ్ళు ఎక్కువగా దొరుకుతాయి అన్నమాట. సో క్రిస్టల్స్ ఇట్లాంటి స్టోన్స్ దొరకడం అనేది జరిగిద్ది.
వీటిలో హార్డ్నెస్ ఎంత వస్తుందంటే నాకు తెలిసినంతవరకు అయితే ఇది ఫైవ్ are six వస్తుంది. చూడండి ఒకే దగ్గర ఎన్ని ఉన్నాయో. సో చూడడానికి అయితే చాలా ఉన్నాయన్నమాట ఇక్కడ ఈ యొక్క స్టోన్స్. ఇటువంటి ప్లేస్లో డైమండ్స్ దొరుకుతాయా లేదనేది నాకైతే అంతగా నమ్మకం రావట్లేదు ఫ్రెండ్స్. మీకు ఏమన్నా తెలిస్తే కామెంట్ చేయండి, ఇక్కడ దొరికే అవకాశాలు ఉన్నాయా లేదా అనేది. సో నేను ఓన్లీ ఇక్కడ నాకు దొరికిన స్టోన్స్ని మాత్రమే మీకైతే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ లోపలైతే నేను ఏంటి అనేది క్లియర్గా చూపిస్తాను తర్వాత. సో చూడండి ఇక్కడ ఎటువంటి స్టోన్స్ ఉన్నాయో. అన్నీ కొన్ని మట్టిలో అయితే కలుసుకొని పోయి ఉన్నాయన్నమాట. అవి మనకి క్లియర్గా ఒక అంతగా కనబడవు, కానీ వాటిని పగలగొట్టిన తర్వాత మనకు ఇక్కడ ఉన్న స్టోన్స్ని పగలగొడితే ఇటువంటి స్టోన్స్ అయితే బయటపడతాయి అన్నమాట. సో అప్పటిదాకా మనకి పైకి ఏంది నార్మల్గా డస్ట్లో ఉండడం వల్ల, అంటే మట్టిలో ఉండడం వల్ల మనకు అంత క్లారిటీ కనపడదు. కానీ కొన్ని పగలగొడితే స్టోన్స్ ఇట్లాంటి కింబర్స్ బయటపడుతున్నాయి. సో అదన్నమాట విషయం. ఈ ప్లేస్లో డైమండ్స్ దొరుకుతాయనేది అయితే నమ్మకం తక్కువే ఫ్రెండ్స్. ఎందుకంటే ఇట్లాంటి స్టోన్స్ ఓన్లీ హార్డ్నెస్ ఇవి అయితే అంతగా రావచ్చు, రాక రావు. మ్యాక్సిమం వచ్చేసి ఫైవ్ are six అంటే అంతకంటే ఎక్కువ రావు హార్డ్నెస్ ఇవి. సో చాలామందికి ఇక్కడ డైమండ్స్ ఉన్నాయేమని ఒక డౌట్ అయితే ఉంటుంది కాబట్టి నేనైతే వీడియోలో ఏమున్నాయనేది మీకైతే క్లియర్గా చూపిస్తున్నాను. సో ఇక్కడ కూడా ఇటువంటి లేయర్ ఉంది చూడండి, వైట్ లేయర్ ఉన్నాయి కదా. సో ఇక్కడ అన్ని స్టోన్స్ అన్నీ ఇట్లాంటివే దొరుకుతున్నాయి అన్నమాట. సో సూది ముక్కురాళ్ళు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ, మీకైతే ఇది చూపించడం జరుగుతుంది. అలాగే ఈ స్టోన్ చూడండి ఫ్రెండ్స్, ఆ స్టోన్కి ఒక బ్యాక్ బ్లాక్గా ఉంది కదా. సో ఆ బ్లాక్లో నుంచి అది కెంబర్లోంచి విడిపోయిన స్టోను, ఆ బ్లాక్ లేయర్ కూడా చూడండి దానికి అంతే అనుకుని ఉంది. సో అది కూడా తొందరగా అయితే పోలేదు. ఆ స్టోన్ నుండి ఇక్కడ నుండి స్టోన్స్ అన్నీ విడిపోయిన తర్వాత ఇవన్నీ ఇక్కడ ఏర్పడ్డాయి అన్నమాట. సో అదనమాట విషయం. మట్టిలో ఇక్కడ క్రిస్టల్స్ కూడా చూడండి ఫ్రెండ్స్, మట్టిలో ఉన్నాయి కాబట్టి మనకు అంతగా క్లియర్గా కనపట్లేదు. సో కడిగిన తర్వాత చూడాలి ఇవి ఎలా ఉంటాయి అనేది మీకైతే వీడియోలో చూపిస్తాను తర్వాత. సో మట్టిలో కొంచెం ఇదిగా కనపడుతున్నాయి. మ్యాక్సిమం ఇక్కడ అంతా మట్టి వల్ల మనకి కొంచెం స్టోన్ అయితే క్లియర్గా అర్థం కాదు. ఒక్కోసారి కింబర్స్ కూడా సేమ్ ఇట్లాగే ఉంటాయి అన్నమాట. వాటిని పగలగొడితే కానీ అర్థం కాదు. ఒక స్టోన్ పగలగొట్టిన తర్వాత మనకైతే ఇట్లాగా కనిపిస్తుంది. సో అదనమాట ఫ్రెండ్స్. ఇదే ప్లేస్లో డైమండ్స్ అనేవి దొరుకుతాయి లేదా అనేది మీకైతే తెలిస్తే కనుక కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ డైమండ్స్ ఉంటాయని నేనైతే చెప్పడం లేదు. సో ఇక్కడ ఎటువంటి స్టోన్స్ ఉన్నాయనేది మాత్రం మీకైతే చూపిస్తున్నాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో వీడియో కనుక ఇక్కడ ఎటువంటి స్టోన్స్ ఉన్నాయనేది ఇంకా మంచి మంచి స్టో వీడియోస్ చేసి చూపిస్తాను మీకైతే. ఇక్కడికైతే పోలీసు వాళ్ళు వచ్చే అవకాశం లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ పొలాల దగ్గరలో ఉన్నాయన్నమాట ఈ ప్లేస్ వచ్చేసి. సో అంతగా ఇక్కడ హంటింగ్ కూడా ఎవరు రావటం లేదు, ఎవరు తెలిసిన వాళ్ళు మాత్రమే వస్తారనమాట ఇక్కడికి. అంతగా కూడా లేరు, జస్ట్ ఒక టెన్ నెంబర్స్ లోపు వస్తారు ఇక్కడ రోజు హంటింగ్ అని అంటున్నారు ఇక్కడ వాళ్ళు. నేనైతే ఈరోజు రావడం జరిగిందనమాట ఇక్కడికి. సో ఇక్కడైతే ఇటువంటి స్టోన్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ అంతకుముందు హంటింగ్ చేసిన ప్లేసులు చూడండి, చాలా అంటే చాలా చేశారన్నమాట. ఇక్కడ హంటింగ్ బాగానే చేశారు, పర్వాలా. సో ఇక్కడ మటుకు నిజంగా ఫ్రెండ్స్ చూడండి, స్ఫటికలు అయితే చాలా ఎక్కువగా కనబడుతున్నాయి ఇక్కడ. సో ఇటువంటి స్ఫటికలే ఎక్కువ దొరుకుతున్నాయి ఇక్కడ, ఏడ చూసినా ఇటువంటివే కనపడ్డాయి నాకైతే. సో హంటింగ్ చేసిన ప్లేస్లో ఏవైనా సరే చూడితే కనుక మనకి ఇటువంటి స్టోన్సే కనపడుతున్నాయి. సో ఇక్కడ కనుక మీకు డైమండ్స్ దొరుకుతాయి అనుకుంటే కనుక కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ కూడా ఇంకా ఎటువంటి స్టోన్స్ దొరుకుతాయనేది మీకు ముందు ముందు వీడియోలో అయితే చూపిస్తాను friends. Thank you, thank you all my friends.